ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న సర్వ అరిష్టాలు లండన్లో ఉద్భవిస్తున్నాయి. నెపోలియన్ అన్న నిదానం ఎవరంటే నినాదాలు నెపోలియన్. సంగీత విద్వాంసుడు ఫిడేల్ను ప్రేమించినట్టు నేను అధికారాన్ని ప్రేమిస్తున్నాను అన్న నినా నిదానం ఎవరంటే నినాదాలు నెపోలియన్ అనే వ్యక్తి ఈ మాట అనడం జరిగింది. బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది. బుల్లెట్ కంటే బ్యాలెట్ అనేది శక్తివంతమైనది అన్నది ఎవరు అంటే అబ్రహాం లింకన్. అబ్రహాం లింకన్ అని బుల్లెట్ కంటే బ్యాలెట్ శక్తివంతమైనది. నీకు బానిసగా ఉండుట ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండుటకు నీకు కూడా ఇష్టపడకూడదు. నీకు బానిసగా ఉండుటకు ఇష్టం లేనప్పుడు యజమానిగా ఉండుటకు కూడా ఇష్ట ఇష్టపడకూడదు అంటే అబ్రహాం లింకన్ అనే వ్యక్తి ఈ మాట అనడం జరిగింది. భూమిపై పుట్టే ప్రతి వ్యక్తి ఆర్థికంగా నరకాన్ని సృష్టించిన వాడవుతాడు. అంటే భూమిపై పుట్టే ప్రతి వ్యక్తి ఏంటంటే ఆర్థికంగా నరకాన్ని సృష్టించిన వాడవుతాడు అని అన్నది ఎవరిదంటే మాల్దస్. మాల్దస్ అనే వ్యక్తి అనడం జరిగిందనమాట. స్వేచ్ఛగా జన్మించిన మానవుడు సర్వత్రా సంకెళ్ళతో బంధించబడ్డాడు. రూసో అనే వ్యక్తి మాట అనడం జరిగింది. శరీరానికి వ్యాయామం ఎలాంటిదో మనసుకు చదువు అలాంటిది. శరీరానికి అనే వ్యాయామం ఎలాంటిదో మనసు కూడా మనసుకు చదువు అలాంటిదంట అని అన్నది ఎవరంటే రిబర్ట్ స్టీల్. అరిస్టాటిల్ ఏమనడం జరిగిందంటే ఎక్కడైతే ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుందో అక్కడే ఆరోగ్యవంతమైన జ్ఞానం ఉంటుంది. ఇంతటితో.